హాయ్ అండి, ఈరోజైతే kanda pulusu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇది ఇడ్లీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడైతే హాఫ్ కేజీ కంద తీసుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే టమాటా ముక్కలను కూడా తీసుకున్నాను. ఇక్కడైతే కందను శుభ్రంగా వాష్ చేసుకుని చెక్కేసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఫస్ట్ అయితే ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ను కట్ చేసినవి కూడా వేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే పసుపు అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా మనకి మగ్గాలన్నమాట. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా బాగా మగ్గాలి. మూత పెట్టేసి మగ్గనివ్వండి. మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడైతే ఒక గ్లాసు వాటర్ వేసుకుని, కంద ముక్కలు అనేవి మనకి త్వరగా ఉడకవు కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ అయితే కంద ముక్కలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. అవి బాగా మెత్తగా ఉడికేంత వరకుని. బాగా మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు కొంచెం ఇంకా కొంచెం ఉడకాలి అని అన్న టైంలో ఇప్పుడు చింతపండు రసం వేసుకుంటే మనకి పులుసు అనేది చాలా చక్కగా ఉంటుంది. ముక్క అనేది కూడా చాలా మెత్తగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ముక్కల పులుసు కూడా యాడ్ చేసేసుకుని దీంట్లోనైతే సాల్ట్ తగినంత యాడ్ చేసుకుని కొంచెం బెల్లం ముక్క అనేది వేసుకుని, స్వీట్ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకున్నాను నేనైతే. బాగా కలుపుకుని దీన్ని అయితే టేస్ట్ తగ్గట్టు అన్నీ చూసుకోవాలి మనం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో. ఎప్పుడైతే మూత పెట్టేసుకుని ఒకసారి బాగా మరిగించాలి. ఒక పదిహేను నిమిషాలు ఇలా మరిగిన తర్వాత మనకి kanda pulusu అనేది బాగా ఇలా మరిగి చక్కగా దగ్గరికి అనేది చిక్కగా అనేది వస్తుంది. ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది. ఇలా అయితే మనకి kanda pulusu అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.